జయ గురుదత్త. పంచమాధ్యాయ మహిమ. పుర్రెకు పట్టిన పుణ్యము. పూర్వం పురుకుత్సమనే పట్టణంలో వేద విద్యా నిలయమైన బ్రాహ్మణ వంశంలో పింగళుడు అనే కుర్రవాడు జన్మించాడు. ఇతడికి ఎందుకోగాని చిన్నప్పటి నుంచి ఇంట్లో ఉన్న వేదశాస్త్రాల మీద ఆసక్తి కలుగలేదు. సంగీతం మీద, నాట్యం మీద ఆసక్తి పుట్టింది. అవి ఇంటి విద్యలు కాకపోయినా ఆ కుర్రవాడు పట్టుబట్టి వారిని వీరిని పట్టుకుని సంగీత నాట్యాలలో ఆరితేరి ప్రసిద్ధుడై చివరికి రాజాస్థానంలో పదవి కూడా సంపాదించాడు. కానీ ఈ క్రమంలో అతడికి రకరకాల స్నేహాలు అబ్బినాయి. వాటి వల్ల దురభ్యాసాలు, దుర్వ్యసనాలు పట్టినాయి. చేతిలో సంగీతము, నాట్యము ఉండడం వల్ల తక్కువ జాతి స్త్రీలను ఆకర్షించడము పెరిగింది. అలాంటి ఆడపిల్లల్లో అరుణ అనే పిల్ల మీద వీడికి అంతులేని ప్రేమ పుట్టింది. ఆమె అంత గొప్ప అందగత్తె ఏమీ కాదని తక్కిన వాళ్ళంతా అనేవాళ్ళు. వీడు మాత్రం ఆమెను మించిన అందగత్తె ప్రపంచంలో లేదు అనేవాడు. వీరి స్నేహం క్రమక్రమంగా పెరిగింది. దానితో వీడు తల్లిదండ్రులను తిరస్కరించి అరుణనే పెళ్లి చేసుకుని పెద్ద పట్టణంలో కాపురం పెట్టాడు. ప్రేమించి పెళ్లి చేసుకోవటం వరకు బానే ఉంది. కానీ వీడు భార్యకు కట్టుబడి ఉండలేదు. ఎందుకంటే వీడికి రాజుగారితో చనువు పెరిగింది. అది రాజుగారికి చాడీలు చెప్పేదాకా చేరింది. అందువల్ల ఆ స్థానంలోని ఇతర నర్తకీమణులు పింగళుడితో స్నేహం పెంచారు. దీనివల్ల అరుణా పింగళుల సంసారంలో చిచ్చురేగింది. అయినా పింగళుడు జంకలేదు. దాంతో అరుణ కూడా ప్రక్కదారులు చూసుకోవటం మొదలుపెట్టింది. ఆడది తెగించడం మొదలు పెడితే ఇక హద్దేముంటుంది? అరుణ ఒక రోజున తన ప్రియుణ్ణి ఇంటికి తెచ్చుకుంది. ఆ సమయానికి పింగళుడు వేరే నాట్యకర్త ఇంట్లో ఉంటాడు అని ఆమె భావించింది. కానీ ఎందుకో ఆనాడు పింగళుడు పెందరాడే ఇంటి వచ్చి భార్య కోసం ఎదురు చూసి చూసి నిద్రపోయాడు. ఆ దశలో ప్రియుడితో సహా ఇంటికి వచ్చిన అరుణకు ఇంట్లో భర్తను చూసేసరికి మొదట్లో భయం వేసింది. కానీ ఇంతలోనే క్రోధావేశపు పూనకం పట్టుకుంది. ఆ పూనకంలో ఆమె ఒక పెద్ద బండరాయి తెచ్చి నిద్రలో ఉన్న పింగళుడి తల పగలగొట్టింది. వాడు అక్కడికక్కడే మరణించాడు. అప్పటికి ఆవేశం దిగిన అరుణ ఈ శవాన్ని ఏం చేయాలా అని ఆలోచించి తన ప్రియుడి సహాయంతో నట్టింట్లోనే గుంట తీసి పింగళుడి పీనుగును పాతిపెట్టి అక్కడే ప్రియుడితో క్రీడించింది. ఇలా దుర్వ్యసనపరుడై దుర్మరణం పాలైన పింగళుడు నరకలోకానికి చేరి నానా ఘోర శిక్షలు అనుభవించి కొంతకాలానికి ఒక పెద్ద అడవిలో గ్రద్దగా పుట్టాడు. పింగళుడిని చంపిన కొంతకాలానికే అరుణకు ఒంటి నిండా నీరు పట్టింది. ఆ రోగంతోనే తాను మరణించింది. ఆమె కూడా నరకలోకంలో నానాయాతనలు అనుభవించి పై జన్మలో ఒక ఆడచిలుకై పుట్టింది. విధి లీల ఏమిటో గాని ఆ గ్రద్ద ఈ చిలుక ఒకే అడవికి చేరాయి. ఒక రోజున ఎత్తుగా ఎగురుతున్న గ్రద్ద ఈ చిలుకను చూసింది. పూర్వజన్మ వైరంతో దాని ఒళ్ళు మండిపోయింది. అది సూటిగా చిలుక మీదకు దూకాలి అని క్రిందకు దిగింది. కానీ గురి తప్పింది. చిలక బ్రతికి బయటపడింది. కానీ గ్రద్ద దాని వెంట పడింది.
చిలుక కూడా బలంగానే ఉంది. అందుచేత గ్రద్దను ఎదిరించింది. పెద్ద పిట్టకు చిన్న పిట్టకు పోరాటమైంది. చిలుక తన ముక్కులతో గ్రద్ద గొంతును గట్టిగా పట్టేసింది. గిజగిజలాడిన గ్రద్ద తన కాలి గోళ్లతో చిలుకను నొక్కేసింది. ఈ పోరాటంలో రెండు పక్షులు ఆకాశం నుంచి క్రిందికి పడ్డాయి. దైవలీల వల్ల ఆ రెండు పక్షులు సగానికి పగిలి ఉన్న ఒక మనిషి పుర్రెలో పడ్డాయి. ఆ పుర్రె నిండా నీళ్లున్నాయి. ఆ నీళ్లల్లో మునిగిన చిలుక అక్కడే మరణించింది. దాన్ని పొడుచుకు తినాలి అని ఆత్రంలో ఉన్న గ్రద్ద యొక్క తల నీళ్లల్లో మునిగింది. ఉక్కిరి బిక్కిరైన గ్రద్ద పైకి ఎగరాలని చూసింది గాని దాని గొంతు ఒక పగిలిన పుర్రె యొక్క ఎముక కొర్రుల్లో ఇరుక్కుని దాని తల నీళ్లలోంచి బయటకు రాక అది కూడా అక్కడికక్కడే మరణించింది. ఇద్దరు జీవులు ఒకేసారి యమలోకానికి చేరారు. యమసభలో యమసభలో వారి పాపపుణ్యాల విచారణ మొదలైంది. అక్కడ ఉండే అధికారులు ఈ ఇద్దరి జీవుల చరిత్రలు నీచాతి నీచంగా ఉన్నాయి అని, పూర్వజన్మలో సంగీతం నేర్చుకునే కొత్తల్లో కొద్దిగా జరిగిన భగవన్నామస్మరణ తప్ప వీరి పూర్వజన్మలో పుణ్యం ఏమీ కనిపించడం లేదు అని, అప్పటి పాపశేషమే ఇంకా చాలా మిగిలి ఉండడం వల్ల వీరికి మళ్లీ ఘోర నరక నివాసం తప్పదు అని విశ్లేషణ చేశారు. అంతా విన్న యమధర్మరాజు పక్షి జన్మలో వీరి మరణం ఎలా సంభవించింది అని అడిగాడు. అక్కడి అధికారులు, ప్రభు, పక్షి జన్మలో వీరికి కొత్తగా పాపపుణ్యాలు వచ్చే అవకాశం లేదు. మరణించడం మాత్రం ఒక మానవుడి పుర్రెలో గల నీళ్లల్లో రెండు పక్షులు తలలు మునిగిపోవడం వల్ల పరస్పర ద్వేషపూరితమైన మనస్సులతోనే మరణించారు. అందువల్ల ఈ జీవులకు విశేష పుణ్యలాభం ఏమీ కనిపించడం లేదు అని సమాధానం చెప్తారు. యమధర్మరాజు మందహాసం చేస్తూ, ఆ పుర్రె ఎవరిది అని మళ్ళీ అడిగాడు. దానికి అధికారులు, అది వటుడు అనే మహర్షిది, దానివల్ల ఈ జీవులకు వచ్చిన లాభం ఏమీ కనిపించడం లేదు అని బదులు చెప్పారు. యమధర్మరాజు చిరునవ్వులు చిందిస్తూ ఇలా చెప్పాడు. ధర్మాధికారులారా, ధర్మం మర్మం ఇక్కడే దాగి ఉంది. ఆ వటుడు అనే మహర్షి తాను జీవించి ఉన్నంతకాలము bhagavadgita లోని ఐదవ అధ్యాయాన్ని నిత్యము పారాయణ చేస్తూ సర్వకాల సర్వావస్థలలోనూ ఆ అధ్యాయంలోని విషయాలను మననం చేస్తూ ఉండేవాడు. bhagavadgita పంచమాధ్యాయంలో కర్మ సన్యాసం గురించి, సమత్వ యోగం గురించి, తత్వ మననం గురించి, ఆత్మతత్వ ధ్యానం గురించి ఎన్నో సాధన రహస్యాలు ఉన్నాయి. ఆ రహస్యాలను మననం చేస్తూ ఉన్నందువల్ల వటుడికి త్వరలోనే వైరాగ్యం కలిగి ఇల్లు వాకిలి ఊరు వాడా వదిలేసి కారడవికే వచ్చి అక్కడి క్రూర జంతువుల మధ్యలో, ఘోర సర్పాల మధ్యలో సర్వసమతాదృష్టి నిష్ఠుడై, సర్వభూతహిత తత్పరుడై, జితేంద్రియుడై ఆత్మధ్యానం చేస్తూ చేస్తూ ఆ ధ్యాన సమాధిలో ఉండగానే ఒకనాడు మరణించాడు.
పుర్రెలో పుట్టిన బుద్ధి పుటకలతో పోతుంది అని ఒక సామెత ఉంది. bhagavadgita పంచమాధ్యాయంలోని విశేషం ఏమిటి అంటే, అది ఒకసారి పుర్రెలోకి దూరితే ఆ పుర్రె పుడకలలో కాలినా సరే ఆ జీవుడి పుణ్యం ఆ పుర్రెను వదిలిపెట్టదు. అలాంటి పరమ పవిత్రమైన వటుమహర్షి పుర్రె చాలా కాలం అడవిలో అలాగే పడి ఉంది. కాలక్రమంలో జంతువుల కాళ్ల తొక్కిడి వల్ల అది పగిలింది. దాంట్లో నీళ్లు నిలిచాయి. ఆ నీళ్లల్లో ఈ పక్షులు రెండూ మరణించాయి. ఆ విధంగా పరమ పవిత్రమైన పుర్రెలో చాలా కాలం నిల్వ ఉన్న నీళ్లల్లో ఈ పక్షుల పుర్రెలు మునగడం వల్ల వీటిని జన్మ జన్మలుగా అంటుకుని ఉన్న పాపాలన్నీ పటాపంచలైపోయాయి. వటమహర్షి పుర్రెలోని గీతా పంచమాధ్యాయ సంస్కారం ఈ పక్షి జీవులలోకి అప్రయత్నంగానే ప్రవేశించింది. ఇది శ్రీమన్నారాయణుడి సంకల్పం వల్ల bhagavadgita పంచమాధ్యాయంలోనికి ప్రవేశించిన మహిమ. ఈ మహిమ వల్ల ఈ జీవులు ఇద్దరూ ఇక్కడ నరకలోకంలో ఉన్నా సరే గీతా పంచమాధ్యాయ చింతనే చేస్తున్నారు. ఈ ధర్మ సూక్ష్మాన్ని మీరు గ్రహించి వీరిని వెంటనే వైకుంఠలోకానికి చేర్చండి. వీరిద్దరూ అక్కడ కూడా పంచమాధ్యాయ మననమే చేస్తూ చాలా కాలం ఉండి అక్కడే శాశ్వత ముక్తిని పొందుతారు. ఈ జీవులకు సంబంధించిన న్యాయ నిర్ణయంలో ఉన్న ధర్మ సూక్ష్మ కీలకం ఇదే అని యమలోక ధర్మాధికారులు గీతా పంచమాధ్యాయ మహిమను గుర్తించి ఆశ్చర్యపోతూ ఆ జీవులిద్దరినీ వైకుంఠలోకానికి చేర్చారు. ఈ కథను లక్ష్మీదేవికి వినిపిస్తున్న శ్రీ మహావిష్ణువు, దేవి, ఆ జీవులిద్దరూ ఇప్పుడు మన లోకంలోనే ఉన్నారు. త్వరలోనే జ్ఞాన పరిపాకం వల్ల నాలో కలిసిపోతారు అని చెప్పగా లక్ష్మీదేవి ఆశ్చర్యపోయింది. ఈ వృత్తాంతాన్ని పరమేశ్వరుడి ద్వారా విన్న పార్వతీదేవి ఎంతో ఆనందించి తత్వధ్యానంలో మునిగిపోయింది. పద్మపురాణాంతర్గతమైన పంచమాధ్యాయ మహిమ సమాప్తం. ఏతత్ఫలం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.